హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అది ఒక్కటి వేస్తే చాలండి, సూపర్గా ఉంటుందండి ఈ ఖట్టా, ఈ దాల్చా. రెస్టారెంట్ స్టైల్లో అలాగే ముస్లిం స్టైల్లో సూపర్ డూపర్గా తయారు చేసి చూపించబోతున్నానండి. మీరు కనుక ఇలా ట్రై చేస్తే మనం ఏ పండగ వచ్చినా మన ఇంట్లోనే మనమే వండుకోవచ్చండి చక్కగా. ఈ స్టైల్లో చేస్తే కనుక 2 డేస్ వరకు అస్సలు పాడవదండి, చక్కగా నిల్వ ఉంటుంది. మనం ఈరోజు బిర్యానీ చేసుకుంటే పొద్దున్నే కూడా ఉంటుంది కదండి, పొద్దున్న తిన్నా ఇప్పుడే చేశారా అని అన్నట్టు ఉంటుందండి ఈ దాల్చా, ఈ ఖట్టా. మీరే చూస్తారు కదండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి, అస్సలు పాడవదండి, 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా కనుక చేసుకుంటే ఈ స్టైల్లో అది ఒక్కటి వేస్తే చాలండి, సూపర్గా వస్తుందండి, సూపర్ టేస్ట్ అండి, అస్సలు పాడవదు, నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ కట్టాని, ఈ దాల్చాని. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కదండి, పెళ్ళిళ్ళలో ఎక్కువగా చేస్తూ ఉంటారు చాలామంది కట్ట. అలాగే ఈ కట్టాని, ఈ దాల్చాని చాలా చాలామంది ఇష్టపడతారండి. బోరు కొట్టించకుండా పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఒక పావు కేజీ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. మనం 1 కేజీ పచ్చని పప్పుకి చేయబోతున్నామండి కట్ట, అందుకనే పావు కేజీ వరకు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. తరిగిన ఉల్లిపాయలు అలాగే సొరకాయ ముక్కల్ని వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే 4-5 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసుకుందామండి. ఈ సొరకాయ కనుక తింటే కిడ్నీలో రాళ్ళు కూడా కరుగుతాయండి, మనకి తేన్పు కూడా వస్తుంది, అన్నం తొందరగా జీర్ణమవుతుంది. అలాగే లవంగా చెక్క యాలకులను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. 1 లేదా 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చండి, మనం తినేదాన్ని బట్టి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే పసుపు ఒక అర స్పూన్ వరకు, అలాగే 2 స్పూన్ల వరకు కారంని యాడ్ చేసుకుందామండి. పావు కిలో వరకు చింతపండు నానబెట్టి పక్కన పెట్టానండి. మనము కారం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చండి. రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ కట్ట 2 డేస్ వరకు అస్సలు పాడవదండి, సూపర్గా ఉంటుంది. ఇందులోనే ఒక పావు కేజీ వరకు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. ముందుగానే కట్ చేసి పక్కన పెట్టానండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం వండుకోవాలండి. అలాగే ఒక పావు కేజీ వరకు వంకాయల్ని తీసుకుందామండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ వంకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలాగనే చేసుకుంటే 2 డేస్ వరకు అస్సలు పాడవదండి. చక్కగా రెండో రోజు కూడా ఇప్పుడే చేసామా అన్నట్టు అంత రుచిగా ఉంటుందండి. రెండో రోజు కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఇలా మా వీడియో చూసి ట్రై చేయండి ఈ కట్టాని.
బిర్యానీలో, సాదా రైస్లో, సాదా బిర్యానీలో, సాదా పలావులో, కిచిడీలో సూపర్గా ఉంటుందండి ఈ కట్ట. ఉట్టిగానే తాగేయవచ్చండి. ఒక గ్లాసు వాటర్ పోసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుందాము. చూడండి, ఇలాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు చేసుకుంటే అస్సలు పాడవదండి, నిల్వ ఉంటుంది. ఇందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. మీరు మా వీడియో చూసి ట్రై చేయండి, 2 డేస్ వరకు పాడవదండి అసలు. బిర్యానీలో, కిచిడీలో, సాదా పలావులో తినవచ్చండి, సూపర్గా ఉంటుందండి. రోటీలో కూడా వేసుకొని తినవచ్చు, చపాతీ కానీ రోటీ కానీ పుల్కాలు కూడా. నేను ముందుగానే పప్పు రుబ్బి పెట్టుకున్నానండి. కేజీ వరకు పప్పు అండి ఇది. మిక్సీలో వేసి మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే నేను పావు కేజీ వరకు చింతపండు నానబెట్టి ఉంచాను అన్నాను కదండి. ఆ వాటర్ని ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుందండి. 2 డేస్ వరకు ఈ కట్ట అస్సలు పాడవదు, మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం మరిగించుకుందామండి. ముందుగా మనము కర్రీ వండి పెట్టాం కదండి, ఆ కర్రీ మొత్తం ఇందులో యాడ్ చేద్దామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కర్రీ ఇందులో యాడ్ చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. కట్ట ఎంత మరిగితే అంత రుచి వస్తూ ఉంటుందండి. ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా మరిగించుకుందామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి. ఈ కట్ట ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, సూపర్గా ఉంది కదండి. చూస్తుంటేనే తాగేయాలి అని అనిపిస్తుంది కదండి మీకు. ఇలా కనుక ట్రై చేస్తే సూపర్గా ఉంటుందండి ఈ కట్ట. మీరు ట్రై చేసే వచ్చండి మా వీడియో చూసి. అదొక్కటి వేస్తే అన్నాను కదండి, గరం మసాలా పౌడర్ అండి. యాలుకలు, లవంగా చెక్క, ఆ గరం మసాలా పౌడర్ అండి. అదొక్కటి వేస్తే చాలు అన్నాను కదండి. అదేనండి, చివరిలో అది యాడ్ చేస్తే కనుక సూపర్గా ఉంటుందండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి ఈ కట్ట. మీరు ఇలా ట్రై చేయవచ్చండి. ఈ దాల్చా, ఈ కట్ట మీరు ఇలా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు మా వీడియో చూసి ట్రై చేసిన తర్వాతే మీకు నచ్చితేనే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.